మంచి బరువుగా ఉన్నాయా?
కదులుతుంది.
కదులుతుందా? చూడండి క్యాట్ పీస్ ఎంత ఉందో, రెండు కేజీలు మూడు కేజీలు దాకా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారా? ఇదిగో ఈ రోజు అయితే ఇదిగో కైలల్లో మా ఊరమ్మిడి పొలాలలో చేపలు అయితే క్యాట్ పీసులు తిరుగుతున్నాయి. ఈ కైలు మొత్తం ఇదంతా ఉన్నాయి, చూపిస్తాను రండి. కైలల్లో అయితే చూడండి కూడా బాగా తిరుగుతున్నాయి.
ఫుల్గా వచ్చేస్తున్నాయి కయ్యంతా.
అయ్యంత
రాత్రి వర్షానికి వచ్చేస్తున్నాయి.
ఎడ మా గోడంచున నీళ్ళు వచ్చేస్తున్నాయి మాకు. మా పారి గోడ అంచున నీళ్ళు చూడండి ఎలా వచ్చున్నాయో.
లేవు చూడండి నీళ్ళల్లో ఎట్టబోతున్నాయో. పెద్దవి, అయ్యో పెద్దది మన చాలా చూసి వెళ్ళిపోతున్నాయి. అటు రావాలి.
చూడండి ఎంత పెద్దయోనో.
పనుకోనుంది, ప్రశాంతంగా పనుకోనుంది.
ప్రశాంతంగా కొనుక్కోన్నాయి క్యాట్ పీసులు అయితే.
అబ్బా అబ్బా పెద్ద
వీటిలలో కొరమేన్లు కూడా ఉంటాయి, కొరమేన్లు కూడా ఉంటాయి వీటిలలో.
అలా అది మరీ చూడు ఎంత పెద్దదో. చిన్నది, అన్ని పెద్ద సైజులయా.
సరే
మా ఇళ్ళ పక్క కైలు అయితే ఈ ఫ్రెండ్స్ చాట్ పీసులు అయితే చూడండి ఎలా వెళ్తున్నాయో. ఇటు నెట్టాలి గడ్డిలోకి,
లేదు
నెట్టుకోరాదా? నెట్టు నెట్టు గడ్డిలోకి.
దారి దారికి వెళ్తూ ఉన్నాయి, దారిలోకి వెళ్తూ ఉన్నాయి. చూడండి ఎలా పోతున్నాయో గెడ్లను, పెద్ద తాటి పీసులు. ఇక్కడ చూడండి ఎట్ట కొనుక్కోనుందో కయ్యత్త అయ్యే తాటి పీసులు
చూడండి క్యాట్ పీస్ ఎంత ఉందో, రెండు కేజీలు మూడు కేజీలు దాకా ఉంటుంది.
కింద పెట్టేస్తుందా.
కింద పెడితే వెళ్ళిపోతుంది అది.
పెద్దది గుడ్డుతో ఉన్నట్టుంది.
కుడుతూ
పెద్ద తాటి పీస్ అయితే ఎంటకాయలు వాళ్ళకైతే పట్టేచాడు.
ఈ రాత్రి తోలిన వానకి
గాలి వానకు వచ్చేసినాయి. మంచి వర్షం కదా రాత్రి.
రాత్రి మంచి వర్షం పడింది కైలల్లో, అందువల్ల అయితే ఈ కైలల్లోకి వచ్చేసి అయితే ఆ నీళ్ళు రాత్రి వర్షం రావడం వల్ల ఈ వర్షానికైతే ఈ కయ్యంతా తిరుగుతామని రాత్రి తెల్లవాదులు
ఇంకా ఎంత అయ్యా ఎండబడే కొంది వెళ్తా ఉన్నాయి అన్నమాట దారికి.
ఎండబడలేకే వెళ్తా ఉండే నీళ్ళైతే. ఇక్కడ ఇదేనో మా పారి గోడ, ఈ కయ్యంచునే ఈ కయ్యంచున నీళ్ళుంటే మేము అక్కడ పైన చేరి అవతల చేరి చూసాము వీటిని. చూస్తే
రెండు కేజీలు దాక్కున్నట్టుంది,
రెండు కేజీలు పైన వాళ్ళు అయితే అయ్యా
భలే బరువుగా ఉంది,
బరువు మంచి బరువుగా ఉన్నాయా, కదులుతుందా?
కదులుతుంది.
ఎంకాయ అన్నమాట ఇప్పుడు ఇది.
ఎంటకాయ లాగా వచ్చింది. అంతలో ఎంటకాయ అయినా వచ్చేస్తుంది ఆ వలలో. ఎంటకాయల కోసం కట్టిన వల అన్నమాట అది.
వాళ్ళు ఇది వదిలేదు గెడ్ల
గిడ్లా వదిలితే వెళ్ళిపోద్ది అది ఇప్పుడు.
వదిలిపోతుంది ఇదంతా అయ్యే.
ఇదంతా అయ్యాను.
అమ్మ
చేపలు అయితే నీళ్ళల్లో భలే ఫాస్ట్గా వెళ్తాయి, కొరమేనులు వెళ్ళినట్టే. కొరమేనులు ఉన్నాయి కావాలా అనుకున్నా నేను.
చూడు ఎంతలా ఉన్నాను.
చూడండి ఎలా వెళ్తుందో నీళ్ళల్లో. వదిలేసేది తడు,
చిన్న ఏళ్ళు లేవు, అన్ని పెద్ద సైజులే,
అన్నీ పెద్ద సైజులే. నేను కొరమేనులు ఉన్నాయి కావాలా ఇందులో అనుకున్నాను, కొరమేనులు అయితే లేవు. పైన గెడ్లైన గెడ్లైన వెళ్తుంది. అంటే షాప్ పట్టుకునే దానికి అవకాశం లేదు. చూడండి ఎలా ఉందో,
గుడ్డుతో ఉంది.
గుడ్డుతో ఉంది బాగా. ఇది పెద్ద చేపే అన్నమాట.
ఎత్తిపో.
ఎట్టా ఇట్టా ఇట్టగాడ చూడండి చేపనైతే. ఈ క్యాట్ పీస్ చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
మన ప్రాంతంలో అయితే తాటి పీసులు అంటాం.
మా ప్రాంతంలో అయితే క్యాట్ పీస్లు అంటాము, మీ ప్రాంతంలో అయితే వీటిని ఏమని అంటారో కామెంట్లు అయితే తెలియజేయండి తప్పనిసరిగా.
వదిలేసి
వదిలేస్తున్నాను చేపనైతే. ఈ చేపల్ని చంపకూడదని వదిలేస్తున్నా మళ్ళీ నీళ్ళల్లోకి.
వేసి ఎక్కడ వేసి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందా వంక.
బలగ కదా అయితే చేప కొనుక్కుంది గమ్ముగా.
క్యాట్ పీసులు అయితే చూసారనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.